సో అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో నక్షత్ర జ్యోతిషాలయంకి సంబంధించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందిన పేరు ఉన్నటువంటి వ్యక్తి గురువుగారు మనతో ఉన్నారండి. సో ఎవరు చెప్పలేనటువంటి విషయాలు, ప్రకృతికి సంబంధించినటువంటివే కాకుండాను వైద్య విషయానికి సంబంధించినటువంటివి చాలా వరకు ఈ తరంలో మనుషులు నమ్మే విధంగా తను చేసేటువంటి విద్యను అందరికీ తెలిసేలాగా సో మనకు తెలియజేయడం జరుగుతుంది. తను ఎవరో కాదండి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఒకసారి గురువుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే గురువుగారు.
నమస్కారం.
సో గురువుగారు, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో దాదాపుగా చాలా వరకు స్టడీ పర్పస్లో అందరు ఎక్కువ సీఏకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి అరచేతిలో ఎలాంటి గీతలు ఉండాలి వాళ్ళు సీఏ కావాలనుకుంటే?
ఇప్పుడున్న జనరేషన్లో సీఏ కావాలంటే చాలా కష్టమైన పని. అన్ని సబ్జెక్టులలో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినా మళ్ళీ మొదటికెళ్ళి స్టార్ట్ చేయాలి చదువును. అయితే సీఏ కావాలంటే ఫస్ట్ మన చేతిలో మనకు అర్హత ఉందా లేదా చూసుకోవాలి. అంటే నువ్వు చదివే చదువుతోటి కాదు, మన చేతిలో గీత ఉండాలి. ఆ గీతలు ఉంటేనే మనము సీఏలో రాణిస్తామా రాణించామా అనేది తెలుస్తుంది. దానికి ఏం చేయాలంటే ఇలాంటి రేఖలు ఉండాలి. మీరు ఒకసారి ఇది బాగా చూడండి, ఇలాంటి రేఖలు ఉండాలి. అయితే ఇది ఏంటంటే మన చేయి ఇలా చూసుకున్నప్పుడు బొటన వేలు స్టిప్గా ఉండాలి. ఇలా అంటే ఇలా వంగిపోకుండా స్టిప్గా ఉండాలి, బలంగా ఉండాలి. ఇక్కడ బుధస్థానం కూడా హైట్ ఉబ్బు ఉండాలి. అంటే ఇక్కడ ఏంది మన చేయి చూసుకున్నప్పుడు కొన్ని దేవాల గుంత మిట్ట అట్లా ఎత్తు పల్లాలు అనేటివి ఉంటాయి. అయితే బుధస్థానం హైట్ ఉండాలి. అంటే ఇట్లా చూడగానే హైట్ కనబడుతుంది మనకి, ఇట్లా హైట్ ఉండాలి. అలాగే ఈ ఏలు కూడా పొడుగు ఎక్కువ ఉండాలి. అంటే ఇట్లా చూసుకున్నప్పుడు ఈ ఉంగరం వేలుకు మొదటి కనుపు పైకి ఉండాలి. అది మొదటి కనుపు వరకే ఉంది, దాని పైకి దాటి ఉండాలి చిట్కన వేలు. మన ఈ ఏలు కూడా ఈ ఒక్క వేలు చిట్కన వేలు ఒకటి మటుకు మన ఇది ఏది ఈ చతురస్రం ఉండాలి. ఇది అంటే ఈ ఏలు అనేటివి మనకు అందరికీ రౌండ్గా ఉంటాయి, కొందరికి మాత్రమే ఇలా ఉంటాయి.
ఓకే.
అంటే స్పెషల్ ఉంటుంది అన్నట్టు ఈ ఏలు చిట్కన వేలు పొడువుగా ఉండి ఈ ఒక్క వేలు మటుకు ఇలా ప్లాట్ ఉంటుంది, రౌండ్గా లేకుండా. ఇక ఈ యొక్క కనుపులు ఇంతకుముందు చెప్పే ఇది రెండో కనుపు అంటాం దీన్ని. ఇక్కడ కూడా రెండు రెండు గీతలు ఉండాలి. అంటే ఇట్లా ఇలా ఉండాలి గీతలు. ఇలా గీతలు ఉండి ఇక ఈ బొటన వేలు కూడా మనకు మామూలుగా ఇక్కడ ఉంటే కొందరికి ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది బొటన వేలు. అంటే దిగి కిందికి దిగిపోయి ఉంటుంది బొటన వేలు. అంటే చూసుకోవచ్చు ఒకరొకరికి ఒక విధంగా ఒక ప్లేస్కి వెళ్ళి స్టార్ట్ అవుతుంది బొటన వేలు అనేది. అదే ఇది ఇంకా కొంచెం కింద నిర్మితమై ఉండాలి బొటన వేలు. ఉన్న వ్యక్తులే రాణిస్తారు. ఇక శిరోరేఖ కూడా ఈ జీవిత రేఖకి వెళ్ళి శిరోరేఖ ఏం చేయాలంటే బుధస్థానం వెళ్ళిపోవాలి స్ట్రేట్గా.
ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చంద్రస్థానం దాకా వెళ్ళిపోవాలి రేఖ. వెళ్ళిపోయిన వ్యక్తులు మాత్రమే సీఏ కాగలుగుతారు. అలానే ఈ చంద్రస్థానంలో ఒక పాయ మాదిరి అంటే ఇట్లా విడిపోవాలి, అక్కడికి వెళ్ళినాక ఇట్లా చీలిక ఉండాలి కంపల్సరీ ఉండి వాళ్ళకు కూడా కనీసం 2 కంకణ రేఖలు ఉండాలి చేతిలో ఉన్న వ్యక్తులే సీఏ కాగలుగుతారు. అలా లేకుండా మామూలుగా ఏదో చేతిలో రేఖలు లేకపోయినా సరే డబ్బులు ఉన్నాయని లేకపోతే తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి సీఏకి పోయి కోచింగ్ తీసుకొని మళ్ళీ మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి బాగా ఇబ్బంది పడి డబ్బులు పోగొట్టుకొని టైం వేస్ట్ చేసి ఈ లాస్ట్కు ఎటు వనికి రాకుండా కాకుండా ఇలాంటి రేఖలు ఉన్న వ్యక్తులే సీఏకి ట్రై చేయాలని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను.
So thank you so much గురువు గారు. ఈరోజు మాకు అరచేతిలో ఉన్నటువంటి రేఖల గురించి అలాగే బొటనవేలుకి సంబంధించిన దాని గురించి చాలా వరకు మంచిగా వివరించారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.
నమస్కారం.